భారతదేశాన్ని లౌకిక గణతంత్ర ప్రజాస్వామిక రాజ్యంగా తీర్చిదిద్దేందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనుసరించిన కార్యాచరణ మహోన్నతమైనదని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ దార్శనికత మూలంగానే రాజ్యాంగబద్ధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమైందన్నారు. బాబాసాహెబ్ స్ఫూర్తితోనే తెలంగాణ ప్రభుత్వం సబ్బండ వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలను అమలు పరుస్తున్నది. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగిందని O U J A C vice chairman Congress నాయకులు గంపల శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు జంగపల్లి ఐలయ్య, మాజీ సర్పంచ్ ముత్యాల సంజీవరెడ్డి కుమార్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చైతన్యవంతమైనటువంటి అంతకపేట గ్రామంలో ఈ జయంతిని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. తన పుట్టినప్పటి నుండి, అవగాహన వచ్చినప్పటి నుండి పదమూడు సంవత్సరాల ప్రాయంలోనే ప్రశ్నించే తత్వాన్ని, ఈ సమాజాన్ని ఉద్ధరించేటువంటి ఒక ఆలోచనను తన జీవిత లక్ష్యంగా చేసుకున్నటువంటి అంబేద్కర్ గారు అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాలకు మార్గదర్శకుడిగా ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దళిత వాడలో పుట్టి పేదరికంలో పెరిగి బడిలో చివరన ఊరికి దూరంగా కులతత్వపు అడ్డుగీతలు, కోటి ప్రశ్నలు లేవనెత్తగా ఎటు చూసిన అజ్ఞానం, చుట్టూరా అంధకారం, బాధలు, ఈసడింపులు, బానిస బ్రతుకుల విముక్తి కోసం దేశాలెన్నో తిరిగి తిరిగి, రాజ్యాంగాలెన్నో చదివి చదివి నీవు కూర్చిన రాజ్యాంగం జాతి జనుల కరదీపం, బడుగులకు దీనులకు బతుకునిచ్చిన అంబేద్కర్ రుణపడ్డది నీకు భరత జాతి, రుణపడ్డది నీకు భరత జాతి అని చెప్పుకోవచ్చు. జీవితాంతం తన కుటుంబాన్ని కోల్పోయి కూడా ఇతరులకు వెలుగునిచ్చినటువంటి ఒక గొప్పనైనటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది కేవలం అంబేద్కర్ గారు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం అరిస్టాటిల్ని ఈ సమాజం ఎట్లయితే గుర్తించిందో, ఒక అంటరాని వాడిగా గుర్తింపు ముద్రపడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇప్పుడు ఐన్స్టీన్ కన్నా, అరిస్టాటిల్ కన్నా, న్యూటన్ కన్నా మహోన్నతమైన వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారో, ఎవరి గురించనే ఈ ప్రపంచం మాట్లాడుతున్నదంటే ఈ ఆధునిక కాలంలో కేవలం బిఆర్ అంబేద్కర్ గురించే ఈ ప్రపంచం మాట్లాడుతుంది. ఎందుకంటే ఎవ స్వార్థం లేనటువంటి వ్యక్తి మనిషి కాదని మార్క్స్ చెప్పినటువంటి సందర్భంలో కేవలం ఎలాంటి స్వార్థం లేకుండా తన కొడుకు చనిపోయినా, తన భార్య చనిపోయినా కేవలం బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఒక రక్త మాంసాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఈ అంతకపేట గ్రామ ప్రజల తరఫున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారికి జై భీములు తెలియజేస్తూ వారి ఆశయాలను తప్పనిసరిగా చదువుకున్నటువంటి ఒక వ్యక్తి యువకుడు కొనసాగించాలని కోరుకుంటూ, ఆనాడు కులం పేరు చెప్పుకొని జ్ఞానానికి చదువుకు ఏ విధంగా అయితే దూరం చేసిండ్రో ఈ ఆధునిక కాలంలో చదువుకు దగ్గరైనటువంటి అట్టడుగు వర్గాలైనటువంటి యువకులు డ్రగ్స్ కు బానిస అవుతున్నారు. కాబట్టి ఇది కూడా ఒక కుట్రగా మనం భావించి తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలు కలిగినటువంటి యువకులకు డ్రగ్స్ను కానీ మత్తు పానీయాలకు దూరంగా ఉండాలనేటువంటి ఒక బాధ్యత మన చెప్పాలనేటువంటి బాధ్యత మనకు ఉందని తెలియజేస్తూ.